రమ్మన్నారు, పక్కనండి.
చాలా పర్యావరణానికి చాలా ముప్పు కలుగుతుంది. అవన్నీ భూమిలో కలిసిపోకోకుండా.
ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వద్దు, పాత్ర వద్దు. సాధిద్దాం, సాధిద్దాం, స్వర్ణాంధ్ర సాధిద్దాం. పూర్తిగా నివారించాలని దానిలో భాగంగా ఈరోజు మానవహారం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని విషయాన్ని అందరూ గమనించాలి.
రమేష్ కనబట్లా, అట్లా
అందరూ కూడా అక్కడ ఈ యొక్క స్టాచ్యూ చుట్టూ కూడా మానవహారంగా నిల్చోవాలి. స్తూపం వద్ద విగ్రహాల చుట్టూ కూడా అందరూ విద్యార్థులు నిల్చోవాలని కోరుతున్నాం. అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పే స్లోగన్స్ పలకాలి. సాధి స్వర్ణాంధ్ర సాధిద్దాం అని పలకాలి. సాధిద్దాం, సాధిద్దాం, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్ వద్దు, కాకరం వద్దు, చెత్త వేయంట ఆరోగ్యానికి పంట, క్లీన్ ఆంధ్ర.
తోట.
దీన్ని కనుక రోడ్ల మీద వాటి మీద పడేసినట్లయితే అది కుళ్ళేదానికి అవకాశం లేదు. ఈ కుళ్ళనటువంటి పదార్థాలు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు గతంలోనే చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలకి కొనసాగింపుగా.
అందరికీ నమస్కారం.
కొరకు తడి, పొడి చెత్తను వేరు చేయడంపై అవగాహన. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో దానికోసం ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నాము. ఆడ ఆ సముద్రాలు కూడా ఎగిరిపోయిన విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలి. చిత్తశుద్ధి ప్రధానం, చేయాలనే సంకల్పం ముఖ్యం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జనవరి నుంచి ఆదేశాలు ఇచ్చారు. డిసెంబర్లో కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో జనవరి అది మనం జనవరి నుంచి ఈ కార్యక్రమాలను వరుసగా చేసుకుంటా వస్తాం. డిసెంబర్ నుంచి మొదలు పెట్టాం మనం. ప్రతి చోట కూడా మూడవ శనివారం అందరు అధికారుల్ని డ్రాయింగ్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్ ఒక యూనిట్ గా తీసుకొని వారి ఆఫీసులన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. అదేవిధంగా ఎవరి గ్రామాల వాళ్ళు ఈ చెత్తని తొలగింపులో ముఖ్యంగా చేసుకోవాలి. పారిశుద్ధ్యం మెరుగుపరచుకోవడంలో మీ పాత్ర ప్రధానంగా ఉండాలి. మొన్న నేను ఒక హాస్పిటల్ రివ్యూ చేస్తుంటే ఈ హాస్పిటల్ ఒక జబ్బుకు వస్తే ఇంకో జబ్బు వస్తుందంటే దోమల వల్ల డిశ్చార్జ్ అయ్యేవాడికి రెండో జబ్బు కూడా కలిసి వెళ్తానని అని చెప్పారు. ఇటువంటి పరిస్థితులు రాకూడదంటే ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా స్వచ్ఛంద సహకారం చాలా అవసరం. ఈరోజు విద్యార్థులు ఉన్నారు, విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఒకటే చెప్తున్నా, ఈ రోజు మీరు విన్నటువంటిది మీ ఇంటిలో చెత్తను మీరు ఎక్కడంటే అక్కడ వేయకుండా మనకున్నటువంటి పంచాయతీ ద్వారా డస్ట్బిన్ పంపించే విధంగా చర్యలు తీసుకోవాలి. గ్రామాల్లో నైదెబ్బలు ఉంటాయి. ఆ నైదెబ్బల్లో కూడా గ్రామ పంచాయతీ చొరవ తీసుకొని దాని గార్బేజ్ రిమూవల్ కి చర్యలు తీసుకోవాలని కూడా నేను చెప్తా ఉన్నా. ఈరోజు జాలపాలెం రోడ్డు, ఈ రోడ్డు ఒకప్పుడు ముఖ్యమంత్రి గారు రెండు వేల పదిహేనులో వస్తుంది, ఈ రోడ్డు బాగు చేశా. ఈ చెత్త ఇది ఆక్రమణలన్నీ తీపిచ్చాం. గతంలో చిత్తశుద్ధి లేదు కాబట్టి మళ్ళీ పెట్టించారు. కోళ్ల వ్యర్థాలు మొత్తాన్ని తీసుకొచ్చి ఆ చెరువు పక్కన వేస్తున్నారు. ఇటుకి డంపింగ్ యార్డ్ పెట్టాం, మళ్ళీ తిరిగి చేస్తారు. ఒక పత్రిక ఇక్కడే ఉండుంటాడు, ఐదేళ్ల నుంచి లేని కొత్తగా వచ్చినట్టు వార్త రాస్తాడు, జాలపాలెం రోడ్లో చెత్త కూటమి ప్రభుత్వం పట్టించుకున్నది. కళ్ళు లేవేమో పాపం, కనిపించలేదేమో పాపం ఆయనకి. ఈ పాపం మీద సంగతి మర్చిపోతున్నారు. సమస్యను రాయగలిగితే మంచిగా రాయాలి, కానీ ఐదు సంవత్సరాల నుంచి పేరైపోయింది కొత్తగా వచ్చినట్టుగా సృష్టిస్తున్నారు. ఇటువంటి అసత్యాలు ప్రచారం చేయొద్దు. మీ చేత అయితే మానవత్వం ఉంటే సమాజ హితం కోసం కృషి చేయండి అని నేను తెలియజేసుకుంటూ, ఈరోజు డ్రైన్స్ కూడా క్లీనింగ్ చేస్తున్నటువంటి బాధ్యత ఉంది. మీ పంచాయతీ సెక్రటరీగా మీ ఊరు సుపరిచితుడు రామ్మోహన్ కొత్తగా పంచాయతీ సెక్రటరీగా కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన మీద అవసరమైతే ఎక్కడ ఉండైనా కానీ పూర్తి స్థాయిలో ఈ గ్రామంలో పారిశుద్ధ్యాన్ని కూడా బాగుపరచాల్సిన బాధ్యత ఉంది. దాంతోపాటు గ్రామ పెద్దలందరూ కూడా పూర్తిగా ఈ గ్రామంలో సహకరించాలని కోరుకుంటూ ఈరోజు చేపట్టేటువంటిది కొండేపులో ఉన్న ప్రతి ఒక్క కార్యాలయంలో కూడా క్లీన్ అండ్ గ్రీన్ చేపట్టాలి. ఇక్కడ మనం మానవహారం చేసాం, ర్యాలీ చేసాం, కొంత డంపింగ్ చేశాం కాదు, ఒక రోజు పరిపాలన స్తంభించిన ఇబ్బంది లేదు. పూర్తిగా డెడికేషన్ చేయాలని చెప్పేసి మీ కార్యాలయం లోపల, మీ కార్యాలయ ప్రాంగణం లోపల పూర్తి స్థాయిలో క్లీన్ చేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ప్లాస్టిక్ మీరు భూమిలో పడిన తర్వాత ఇరవై ఏళ్ళ నాడు నైదెబ్బ చదువుతా ఉంటే ఇరవై ఏళ్ల నాటి ప్లాస్టిక్ సీసాలు కనిపిస్తాయి.
అందువల్ల ప్లాస్టిక్ భూమిలో కరిగిపోదు. వీలైనంత వరకు ప్లాస్టిక్ నిషేధిద్దాం. మనం తిరిగి వాడుకునేటువంటి భూమిలో కరిగిపోయేటువంటి నార అటువంటి వాటిని బ్యాగులు కూడా పేపర్ బ్యాగులు వాడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మనం కొబ్బరి బొండ దగ్గర స్ట్రా దగ్గర నుంచి మంచినీళ్ళ దగ్గర సీసా దగ్గర నుంచి ఏది కూడా కాదు, మనం వదిలేసేది పెద్ద ఒక డంపు లాగా పోగవుతుందని కూడా మీకు చెప్తున్నాం. ఇటువంటిది కరిగిపోదు. అదే పేపర్ అయితే ఇంకిపోతుంది, ఎరువుగా మారిపోతుంది. కూరగాయలు కూడా ఇది వాటి కూడా రెండు రోజులు అయితే వాటి మీద కూడా ఈగలు వస్తాయి, అంటు వ్యాధులు వస్తాయి, అతిసారం వచ్చే ప్రమాదం ఉంది. వీటన్నిటిని దృష్టి తీసుకొని మనం ఒక్కలే కాకుండా పూర్తి స్థాయిలో మన ఇల్లు, మన వీధి, మన వార్డు, మన కాలనీ, దాంతోపాటు మన గ్రామం, మన పంచాయతీ పూర్తిగా స్వచ్ఛంగా స్వచ్ఛంగా మనకి రావాలని చెప్పేసి clean Kondepi, clean Andhra Pradesh, clean భారతదేశం అనే విధంగా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మన ఇంటి దగ్గర నుంచి మొదలు పెడితే మన వీధి, మన కాలనీ, మన ఊరు అనే విధంగా మనం వీటన్నిటిని చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల మేరకు, వారి పిలుపు మేరకు మనందరం కూడా మూడవ శనివారం తప్పనిసరిగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే ఈ ఒక్కరోజే కాదు, ఈ ఒక్కరోజు మనం చర్చించుకుంటే అందరిలో అవేర్నెస్ కలగాలని, మిగిలినటువంటి ఇరవై తొమ్మిది రోజులు పక్కదో కాదని ఎవరి ఇల్లు వాళ్ళు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. పంచాయతీ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఏరియా మీద అభివృద్ధి చేయాలి. ఈ రోజు చర్చించుకుంటున్నాం, ఈ రోజు చర్చలో రేపు పేపర్లో చూస్తారు. అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పునరంకి బాధ్యతను గుర్తు చేయాలని చెప్పేసి వారానికి ఒక రోజు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ప్రభుత్వం పేదల సేవల ప్రభుత్వం ఒకటో తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాల్లో ఒకరోజు పెన్షన్ తీసుకోకపోతే రెండో రోజు ఆ పెన్షన్ కట్. మా ప్రభుత్వం మూడు నెలలు కూడా ఇస్తుంటారు. నిన్న ఒక ఆయన రాస్తారు ఒక పత్రికలో, ఒక వృద్ధురాలు చనిపోయింది, వాళ్ళు ఏళ్ళు ముద్దాలు వేయలేదు, పదిహేను రోజులు తిట్టి మనస్తాపం చెంది చనిపోయింది అన్నారు. ఎవరైనా బయటకు పోయినా మూడు నెలల తర్వాత కూడా మేము పెన్షన్లు ఇస్తున్నాం. ఇటువంటి అసత్యాలు ప్రచారం చేయొద్దని చెప్పేసి నేను తెలుస్తున్నాం. ఒక చేత అయితే మంచి పని చేయండి. మూడు వేలు పెంచుతా ఉన్నారు, మేము పెంచిన రెండు వేలని రెండు వేలు మూడు పెంచాలు మూడు వేలు చేయడానికి ఆఖరి మూడు నెలలు పట్టింది జనవరి. మళ్ళీ మేము వచ్చి మా ప్రభుత్వం రాక ముందు నుంచి మూడు నెలల ముందు నుంచి మార్చి నుంచే మేము నాలుగు వేలు ఇచ్చాం. మనసున్న ప్రభుత్వం మాది, చేసే ప్రభుత్వం మాది, చిత్తశుద్ధున్న ప్రభుత్వం నాది, పేదల సంక్షేమం కోసం అంకితమైన ప్రభుత్వం మాది అనే విషయాన్ని తెలియజేస్తూ అసత్యాలు ప్రచారం చేసేటువంటి వాళ్ళ మీద కూడా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజు చూసుకున్నట్టయితే పేదల ఇల్లు కూడా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు ఇంటికి ఎస్సీలకు రెండు లక్షల పాతిక వేలు, ఎస్టీలకి రెండున్నర లక్షలు ఇస్తే గత ప్రభుత్వం లక్ష ఎనభై వేలు ఇచ్చింది. ఈ రోజు మనసున్న ప్రభుత్వం, మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజున ఎస్సీలకు యాభై వేలు అదనంగాను, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, బీసీలకు కూడా యాభై వేలు అదనంగా ఇచ్చి ప్రోత్సహిస్తున్నాం. ఇంతేకాదు, గత ఐదు సంవత్సరాల్లో ఇల్లు ఇస్తే ఇల్లు కట్టుకోకుండా ఆగిపోయినటువంటి వాళ్ళకి మీరు ఏ పార్టీలో మీకున్నా మేము ఆ డబ్బులు ఇవ్వడానికి మా ప్రభుత్వం ముందుకు వచ్చింది. మీలాగా తెలుగుదేశం వాళ్ళు కట్టుకున్నారని చెప్పేసి ఇళ్ళకి పిల్లలు ఆపినటువంటి దుర్మార్గ పనులు మేము చేయలేదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆ విషప్రాంతంలో ఇవన్నీ కూడా చెప్పాల్సి వస్తుందని కూడా తెలియజేసుకుంటూ ప్రజలు కూడా గమనించుకోవాలని తెలియజే తెలియజేస్తూ ఈ రోజున మరొక్కసారి ప్లాస్టిక్ ను నిషేధిద్దాం, మన ప్రాణాలు కాపాడుకుందాం, భావి తరాలకు అవి శాపంగా మారకూడదు. రెండోది, ప్లాస్టిక్ మీ దగ్గర కలెక్ట్ చేసిన తర్వాత మనం బజార్లో కూర్చున్నటువంటి బల్లలు ఇటువంటి వాటిని కూడా తయారు డిపిఓ గారు ఇది ప్రతి మండల కేంద్రాల్లో కూడా ప్లాస్టిక్ నుంచి చేయించినటువంటి బల్లలు అవి తీసుకొస్తే ఇది వేస్ట్ వల్ల చేసే బల్లలు అనేది చేస్తే ప్రజలకు కూడా అవగాహన కలుగుతుంది. అవి ప్రతి మండల కేంద్రంలో కూడా ఆరు మండలాల్లో మన దగ్గర ఇన్స్ట్రక్షన్ పర్చేజ్ చేసి ఇప్పించే బాధ్యత మీదే.